ప్రైవేటీకరణ బారి నుండి సింగరేణి సంస్థను పరిరక్షించుకునేందుకు కార్మికులంతా సంఘటితం కావాలని ప్రొఫెసర్ కోదండరాం పిలుపునిచ్చారు. తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రామగుండం రీజియన్ మహాసభను నిర్వహించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో జరిగిన ఈ సభకు తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం ప్రధాన వక్తగా హాజరై ప్రసంగించారు. సింగరేణిలో ప్రైవేటీకరణ భూతాన్ని తరిమికొట్టడానికి కార్మికులంతా సహకరించాలని కోరారు. అలాగే నూతన భూగర్భ గనులను నెలకొల్పి కార్మికుల సంఖ్యను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేయాలని సూచించారు. శ్రమ దోపిడీకి గురవుతున్న కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలతో పాటు సంస్థకు వచ్చే లాభాల్లో వాటాను చెల్లించాలని డిమాండ్ చేశారు. కాగా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు ఓటు వేయాలని కోదండరాం సూచించారు.
సింగరేణి ఒక రకంగా మొత్తం ఉత్తర తెలంగాణలో ఒక మౌలికమైన సామాజిక మార్పుకు ఇది కేంద్రంగా పనిచేసింది. అంత కీలకమైనటువంటి ఈ సంస్థ తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించింది. కానీ ఆ తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఇక్కడ అభివృద్ధి ఫలితాలు అందరికీ దక్కాలి అని చెప్పి జయశంకర్ సారు ఆశపడ్డట్టుగా ఇక్కడ అభివృద్ధి ఫలితాలు అందరికీ చేరలేదు. అది మనం అందరం గమనించవలసిన విషయం. ఇక్కడ సింగరేణి కార్మికులు గుప్పెడు కాంట్రాక్టర్లకే దక్కినాయి తప్ప ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు చెందలేదు. కార్మికులను కాంట్రాక్ట్ కార్మికులుగా మార్చేసి తక్కువ జీతాలతో పనిచేయించుకుంటూ లాభాలు మాత్రము వచ్చినటువంటి కార్మికుల కష్టంతో కంపెనీకి దక్కిన లాభాలను మాత్రం గుప్పెడు మంది కాంట్రాక్టర్లకే ఇస్తూ ఉన్నారు. ఒకవైపు తాడిచెర్ల బొగ్గు మైనింగ్ను దాన్ని ప్రైవేట్ పరం చేసి అండర్ గ్రౌండ్ మైన్స్ని తగ్గించి ఓపెన్ కాస్ట్ గన్లను పెంచి పూర్తిగా కాంట్రాక్ట్ కార్మికులతోనే పనులు చేయిస్తూ మొత్తానికి ఈ కంపెనీ సొమ్మును కొద్ది మందికి అప్పజెప్పే ప్రయత్నం జరిగింది. మేము ఇవాళ ఈ ఎన్నికల సందర్భంగా ఒక మార్పును కూడా ఆశించినాం. ఆ అనుకున్న విధంగా మార్పు జరిగింది. ఆ మార్పులో సింగరేణి కార్మికులు పెద్ద పాత్ర పోషించారు. ఆ కార్మికులు ఆశించినట్టుగా ఇక్కడ అండర్ గ్రౌండ్ మన్ గన్లను పెంచి ఉపాధి అవకాశాలను విస్తరించి కార్మికులకు వచ్చిన లాభాలు దక్కే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉన్నది. కాకపోతే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ గన్ల ప్రైవేటీకరణకు తోడ్పడేటువంటి బీజేపీ ఒకవైపు, సంపద ప్రజలకు దక్కాలి అని తాపత్రయపడి ప్రజల భాగస్వామ్యం పెరగాలని నిన్న రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా తాపత్రయపడేటువంటి ప్రయత్నాలు మరొక వైపు కొనసాగుతున్నాయి. మరి ఈ సందర్భంలో కార్మికులు కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తమ ఓటు హక్కును ఉపయోగించుకొని కార్మికుల భాగస్వామ్యాన్ని, సంపదలో వాటాను పెంచే విధంగా వారందరూ కూడా సంఘటితంగా కదలాలని నేను అభ్యర్థిస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో వివిధ కార్మిక సంఘాల నాయకులతో పాటు కార్మికులు పాల్గొన్నారు.